దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీ అందరూ కూడా బాగున్నారు కదా? దేవుని కృపను బట్టి మనందరం కూడా క్షేమంగా దేవుడు మనకు కాపుదలు ఇస్తున్నాడు కాబట్టి మనం సజీవులుగా ఉన్నాము. ఆయన ఎంతో మనము స్తుతులు స్తోత్రాలు మనం చెల్లించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మనం తీసినట్లయితే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూస్తే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఎంత మంచి వాగ్దానము చూడండి. ఈ క్రొత్త సంవత్సరంలో ఈ యొక్క వాగ్దానము మనం పట్టుకుని ప్రార్థన చేయొచ్చు. ప్రభువా, నాకు జీవించు కాలము అధికము చేయనాయన. ఎవరి వలనంట మనం దీర్ఘాయుష్మంతులు అవుతాము? దేవుని వలన మాత్రమే మనము దీర్ఘాయుష్మంతులు అవుతాము. మనుషుల వల్ల కాదు, ఇంకా మట్టి విగ్రహాల వల్ల కాదు, ఏమండి ప్రాణం లేనటువంటి బొమ్మల దగ్గర కాదు, జంతువుల వల్ల కాదు, కానీ మన దేవుడైన యెహోవా వలన మాత్రమే మనం ఎలా అవుతా ఉంటామా? దీర్ఘాయుష్మంతులుగా అవుతూ ఉంటాం. దీర్ఘాయుష్మంతులు అన్నప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తొమ్మిది వందల తొమ్మిది వందల సంవత్సరములకు పైగా వాళ్ళు బ్రతికి ఉన్న వాళ్ళు, జీవించిన వాళ్ళు ఉన్నారు. ఆదాము, మెతూషెల తొమ్మిది వందల సంవత్సరాలకు పైగా వాళ్ళు నివసించారు ఈ లోకంలో కదండి, జీవించారు. కానీ తర్వాత తర్వాత మానవుని యొక్క యొక్క ఏదైతే దీర్ఘాయుష్ దీర్ఘకాలం ఏదైతే ఉన్నదో, ఆయుష్ ఏదైతే ఉన్నదో అది దేవుడు తగ్గించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మన పాపాలను బట్టి అది తగ్గిపోయింది కదండి. అయితే అంటూ ఉన్నాడు దేవుడు, ఎవరి వలనంట మనం దీర్ఘాయుష్మంతులు అవుతామంట? ఆ దేవుని వలన మాత్రమే మనం దీర్ఘాయుష్మంతులుగా అవుతాం. దేవుడి రోజున చాలామంది అనుకుంటూ ఉంటారు, చాలామంది నేను తినటం వలన, మంచిగా వ్యాయామం చేయటం వలన, ఎక్సర్సైజులు చేయటం వలన, మంచి ఫుడ్ తినటం వలన, ఫ్రూట్స్ తినటం వలన నేను ఎక్కువ కాలం జీవిస్తాను అనుకుంటూ ఉంటారేమో. కాదండి, మనము ఎంతకాలం ఈ లోకంలో జీవించాలి అన్నది కూడా దేవుడే డిసైడ్ చేస్తాడు. అంతా కూడా ఆయన చిత్తంలో ఉన్నది, ఆయన కృపలో ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉన్నది కదా. కాబట్టి ఆయువు పోసిన దేవుడు మనకెంతకాలము మనం ఈ లోకంలో ఆయుష్మంతులుగా ఉంటామో కూడా దేవుడికి తెలుసండి. కాబట్టి దేవుడు రొట్టె వల్ల మాత్రం కాదు, దేని వల్ల మాత్రం కాదు, కానీ దేవుని యొక్క నోటి నుంచి వచ్చే మాట వలన ప్రతి ఒక్క మానవుడు బ్రతుకుతాడు అని కొత్త నిబంధనలు రాస్తున్నది కదా. యేసుక్రీస్తు ప్రభు వారు అంటాడు, రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని యొక్క నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాట వలన ప్రతి మనుషుడు బ్రతికి ఉన్నాడు కదా. ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు. ఈ రోజున దేవుడు రెండు మార్గాల్ని ముందు పెడుతూ ఉన్నాడు, జీవ మార్గము, మరణపు మార్గము. నువ్వు ఏది ఎంచుకుంటావో దేవుడు నీకు వదిలేస్తున్నాడు. జీవ మార్గమును ఎంచుకుంటే కనుక దీర్ఘాయుష్మంతుగా అవుతావు. దేవుని యొక్క మార్గం అది. ఏమండి, మీరు అనుకోవచ్చు ఎలా అవుతాం దీర్ఘాయుష్మంతులుగా, మనం ఈ లోకంలో చనిపోతూ ఉంటాం కదా అనుకోవచ్చు. కానీ మరణము తర్వాత పరలోక రాజ్యంలో మనం దీర్ఘాయుష్మంతులుగా ఉంటాము. ఇంకా మనకి మరణం లేదు. మన జీవ మార్గంలో దేవుణ్ణి మరి దేవుళ్ళో మనం నడుస్తూ ఉన్నప్పుడు, దేవుళ్ళ విశ్వాసం ఉంచి మనం వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మనకి జీవ మార్గాన్ని దయచేస్తాడు. ఆ జీవ మార్గం ఎలా ఉంటుందంటే కనుక, నువ్వు ఈ లోకంలో మరణమైన తర్వాత పరలోక రాజ్యం నిద్ర లెగుస్తావు. నిద్ర లేచి పరలోక రాజ్యంలో దీర్ఘాయుష్మంతుడు కలకాలము దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటావు. కాబట్టి జీవ మార్గమున మనం వెళ్ళాలి. దేవుని వలన మాత్రమే మనం దీర్ఘాయుష్మంతులుగా అవుతాము. మనం జీవించే సంవత్సరములంట అధికములవుతాయంట. హిజ్కియా మహారాజుకి బైబిల్ గ్రంథంలో హిజ్కియా మహారాజుకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఒక ప్రవక్త వచ్చి హిజ్కియా మహారాజుతో చెప్తాడు, నీ ఇల్లు నువ్వు చెక్కబెట్టుకో, దేవుని యొక్క తీర్పు వస్తున్నది, నువ్వు మరణం అయిపోతావు, నీ ఇల్లు నువ్వు చెక్కబెట్టుకో అన్నప్పుడు హిజ్కియా మహారాజు అతనిలో ఉన్నటువంటి గర్వం కానీ ప్రతి ఒక్కటి తీసేసుకొని, నేను రాజుని అన్నటువంటి అహంకారము తీసేసుకొని మోకాళ్ళు వంచి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఆ ప్రార్థనలో కూడా, ప్రభువా నేను యవన కాలంలో ఉన్నప్పుడు నీ కొరకు నేను ఏమేమి చేశానో జ్ఞాపకం చేసుకో నాయన, నీ కొరకు కొన్ని మంచి పనులు చేశా కదా, జ్ఞాపకం చేసుకో ప్రభువా, నాలో ఎటువంటి పాపం ఉన్నా సరే, ఎటువంటి తప్పు ఉన్నా సరే తీసివేసేయండి నాయన అని ఎప్పుడైతే హిజ్కియా మహారాజు ప్రార్థన చేశాడో, మరలా దేవుడు ప్రవక్తను పంపిస్తాడు రాజు దగ్గరికి. పంపించేసి, హిజ్కియా మహారాజు నీకు పదిహేను సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇవ్వబోతూ ఉన్నాడు. ఎంత సంవత్సరాలు? పదిహేను సంవత్సరములు. కాబట్టి దేవుణ్ణి గనక మనం నమ్మితే గనక, మన దేవుణ్ణి అందు మన విశ్వాసం ఉంచితే గనక మన జీవించు సంవ సంవత్సరములవి అధికముగా అవుతాయి అని దేవుడు వాగ్దానం సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి ఈ రోజున. ప్రభువా, ఈరోజు నన్ను మాకు వాగ్దానం చేసి ఉన్నావు, మాకు తోడుగా ఉండి మాకు ఆయుష్ను దయచేస్తా అన్నావు, దీర్ఘకాలము ఈ లోకంలో అధిక సంవత్సరములు బ్రతికేలాగా చేస్తా అన్నావు ప్రభువా. కాబట్టి ఈ యొక్క వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. ఈ రోజున మీరందరూ కూడా ఎప్పుడైతే మంచి మార్గంలో, జీవ మార్గంలో మీరు వెళ్తూ ఉంటారో ఆటోమేటిక్గా దేవుడు మీకు కావాల్సినవి ఏవి, మీ శరీర బలము కానీ, ఆత్మ బలము కానీ, మరి ఎముకల బలము కానీ, ప్రతి ఒక్క బలము నీకు ఇచ్చి ఆయన దీర్ఘాయుష్మంతులను చేస్తాడు అని దేవుడి రోజున వాగ్దానం చేయబోతున్నాడు. దేవుడి వాగ్దానము దీవించి మనందరి హృదయాల్లో నాటింప చేయునుగాక. ఆమేన్.